కీర్తించుకుంటూ డప్పులు కొట్టుకుంటూ తాజాగా చెప్తున్నారు గొప్పగా ప్రత్యామ్నాయం చేశామన్నది. కాబట్టి ఈ ప్రత్యామ్నాయం అనేది చూశాక దీనికంటే అద్భుతంగా ఉంటే హర్షిద్దాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఒక గ్రామ వార్డు అంటే నేను అనేది ఏంటంటే గ్రామాల్లో పంచాయతీల్లోనూ మున్సిపాలిటీల్లోనూ వాటికంటే ఓ ప్రత్యామ్నాయాన్ని నేను తెచ్చాను సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అని jagan అన్నప్పుడు మొదట్లో మనం అనుమానపడ్డాం, ఏం జరుగుతుంది దీనివల్ల, ఏం ఒరుగుతుంది, ఇంకో కొత్త స్టాఫ్ని పెట్టుకోవడం తప్ప అని.
అంటే ఈ సచివాలయ వ్యవస్థ హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇవి ఉపయోగపడ్డాయి ప్రజలకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలా అంతకంటే ఇంకా మంచిగా ఉందనుకోండి చంద్రబాబు తీసుకొస్తున్న పథకం, హర్షిద్దాం.
అవును. హ్మ్. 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 అంటే వాటి అవసరం ఉండదు.
లేదు
వాటి అవసరం లేకుండా కూడా ఇవన్నీ సాధ్యం అవుతాయి. ఇప్పుడు ఏదో మొన్న అన్న రేషనలైజేషన్ దిశగా వెళ్ళబోతుంది సచివాలయం, వాళ్ళ విధులన్నీ కూడా కంప్లీట్ గా మార్చేస్తాం అనేది. దాంట్లో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారా?
అదే నేను అంటోంది, చూద్దాం మనం రేపు పొద్దున్న చూస్తే.
హ్మ్.
ఒకటి ఆ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా ఈ వ్యవస్థ తెచ్చారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల చేత పని చేయించడం మన వల్ల కాదని భావించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా పనిచేసే ఒక టీముని తెచ్చాడు.
అవును. యెస్.
ఇప్పుడు ఆ వ్యవస్థని పనిచేయనీయకుండా ఒక కొత్త వ్యవస్థ, ఈ వ్యవస్థ లింక్ మళ్ళీ పాత వ్యవస్థతోనే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పాత వ్యవస్థతో కొత్త టెక్నాలజీ అంటే పాత సీసాలో కొత్త సారా పోస్తున్నారు. ఇది ఘాటుగా ఉంటుందా కుళ్ళిపోతుందా అనేటటువంటిది ఒక 3-4 నెలల్లో తేలిపోతుంది.
అవును. అవును.
బాగుండాలని కోరుకుందాం, రాష్ట్రం బాగా కోరుకునేవాళ్ళుగా.
హ్మ్.
తేడా రాకూడదని కోరుకుందాం మనస్ఫూర్తిగా.
హ్మ్. హ్మ్. అవును.
తేడా వస్తే అప్పుడు మాట్లాడదాం.
రైట్. చూద్దాం మొత్తానికి.